మమ్మల్ని ఏడిపిస్తాను మరి మేము ఏం చేయాలని అడగాలన్నా మరిగా అడగాలన్నా తప్పవంత్రి తాళు పెట్టుకోవాలన్నా తాళు పట్టుకుని ఈ దగ్గరి మాటలు మాట్లాడే కానీ అని మా అమ్మకి నేను చెప్పాలన్నా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇలాంటి మాటలు మాట్లాడటాను నేను ఈ చాలా బాధాకరంగా ఉంది ఎందుకనంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఫైర్ బ్రాడ్ లో ఉండి ఇవాళ తను ఎన్ని ఎన్నిసార్లు కంట పెట్టిన నాకు తెలుసు ఇప్పుడు డాక్టర్గా నాకు తెలుసు ఎందుకమ్మా ఫైల్ ఇయో అని బోదమ్మా నా ఫైల్ ఇయ్యలేను ఆయన దగ్గర ఓటీ ఎట్లా పడతాం అట్లా మాట్లాడతారు అని అన్న మాట్లాడున్నాయి రేవత్ రెడ్డి అండి ఏర్పడితే మాట్లాడతాడు అండి ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన తక్కువ మాట్లాడేదే ఉండదు ఇష్టమైనప్పుడు అండి అంటే బీదీలండి అంత చులుతున్న భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో ఇప్పుడు వచ్చి బయటికి రాలేదు మీరు ఇవ్వాలే చెప్పదలుచుకున్నా ఢిల్లీలో అందరు అందరూ కర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు కర్గే ఉన్నారు అందరు ఉన్నప్పుడు మా అమ్మాయి ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేస్తున్నారా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే రేవంత్ రెడ్డి పక్కన ఉన్న కలిగేకి హిందీలో ఎందుకే ఇంటికి రానియా అంటే ఏదో ఒకటి చెప్తుంది పది పిటిషన్లు పట్టుకుని వస్తుంది పది పనులు పట్టుకుని వస్తుంది ఈ పని చేయంటది ఆ పని చేయంటది ఈ పని చేయ అంటది మరి ఏడికి పోవాలండి పని చేయద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తున్నప్పుడు ఒకనా ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పుడు అప్పుడు పోయినా ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ జ్యోతి అది పిలిపిస్తారు జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మ ఏడ్చిందా దేని గురించి ఏడ్చింది ఏడ్చిందా ఏమని చెప్పించా చెప్పాలి నేను అందుకనే పట్టించుకోను అని గట్టిగా హార్ష్ గా మాట్లాడి తర్వాత ఏడొచ్చి డాలి శర్మ గారు కూడా వచ్చారు కదా డాలి శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి డాలి శర్మ వచ్చి తనని కూర్చొని తనని లీడర్లని మా నాన్నని మా అమ్మని తొక్కడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాక్షన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాక్షన్ కేసు అని చెప్పి వెనుకాలని అంట కడుతున్నారు ఈ అంట కట్టడం ఏదో మా ఆమె ఆంశాక్ కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్ ఆ డౌట్ లో మాత్రం మా నాన్నకి కానీ మా అమ్మకి కానీ హాని చెప్పిన మధురానికి